సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వివాదం ఏ స్థాయిలో ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రచ్చగా మారిందో మీ అందరికీ తెలిసిన విషయమే కదా. నిజంగా సంధ్యా థియేటర్ యాజమాన్యం అల్లు అర్జున్ పై ఏ విధంగా కేసు పెట్టారు? అల్లు అర్జున్ పై కేసు పెట్టడానికి గల కారణాలేంటి? ఆ బెనిఫిట్ షో వీక్షించినప్పుడు జరిగిన సంఘటన ఏంటి? దాని తర్వాత రేవతి మరణం, రాష్ట్ర ప్రభుత్వం ఉలికిపాటు, ఒక వ్యక్తి రాజకీయంగా కక్ష కడితే, ఒక వ్యక్తి వ్యక్తిగతంగా కక్ష కడితే ఏ విధంగా ఉంటుంది అని చెప్పడానికి పుష్ప 2 హీరో అల్లు అర్జున్కు సంబంధించిన ఎపిసోడ్ చాలా క్లారిటీగా కూడా మీకు వినబడుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే వార్త తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ముచ్చెమటలు పడుతుంది. అల్లు అర్జున్ ఈ పేరు పెద్దగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అనేక భాషలలో నటించిన ఒక నటుడు తన యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అది ఏకంగా మాల్దీవులలో జరిగింది. అసలు మాల్దీవ్ మంటలేంటి? రేవంత్ రెడ్డికి ఎందుకంత కోపం వచ్చింది? అయితే గతంలో కేసీఆర్ ప్రభుత్వం బాగుంది అంటూ పొగడ్తల వర్షం ఇక్కడ మొదలైంది. అసలు రేవంత్ రెడ్డిని తిట్టింది ఎవరు? కేసీఆర్ను పొగిడింది నేను. పొగడితే నేరమైందా, లేకపోతే విమర్శే పాపమైందా? రేవంత్ రెడ్డి సంబంధించి తన చెవిలో చెప్పినప్పటి నుండిగా అగ్గి మీద గుగ్గిలమై రివెంజ్ పాలిటిక్స్ స్టార్ట్ అయినాయట. ఇక చూస్తూనే ఉన్నారు, ఇక చూస్తూనే ఉన్నారు, ఇక చూస్తూనే ఉన్నారు. అనూహ్యంగా జరిగిన ఒక సంఘటన రేవతి కుటుంబం, ఇక దాన్ని కేసుగా నమోదు చేసి దానిని పూర్తి స్థాయిలో ఎంత రాజకీయం జరిగిందో మీ అందరికీ తెలుసు. సో మొత్తానికి మాల్దీవ్ మసాలా చాలా రచ్చగా మారింది. అల్లు అర్జున్ కేసు దేనికోసం పుట్టింది? అనిల్ గ్రీన్ కోకు సంబంధించి ఎందుకు ఇబ్బందులు పడుతున్నారు? ఈ మైనింగ్ మ్యాన్కు సంబంధించిన వ్యక్తి రేవంత్ రెడ్డికి చెప్పాల్సిన అవసరం ఏంది? అంటే కేసీఆర్ గురించి గొప్పగా చెప్పినా రేవంత్ రెడ్డి గురించి తక్కువ చేసి మాట్లాడినా కూడా ఇలా జరుగుతుంది అని చెప్పడానికి బన్నీ మీద పగబట్టి పూర్తి స్థాయిలో కూడా అతనిపై కేసులు నమోదు చేస్తారనేది మనకందుతున్న విశ్వసనీయ వర్గాల సమాచారం.